అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రావణ మాసం పౌర్ణమి రోజున రక్షాబంధన్ పండుగను జరుపుకుంటారు. సోదరి సోదరుల ప్రేమకు రాఖీ పండుగ ప్రతీక. ఈసారి రక్షాబంధన్ తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. ఈ రాఖీ పండుగ రోజున సరైన విధంగా రా శుభ సమయంలో తమ సోదరునికి రాఖీ కడితే వారికి మేలు జరుగుతుంది. భగవంతుడి ఆశీర్వాదం సోదరులపై ఉంటుంది అని విశ్వాసం. అయితే రాఖీ కట్టే ముందు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలని వేద పండితులు చెబుతున్నారు. మంత్రం పఠిస్తూ రాఖీ కట్టడం వల్ల దేవతల అనుగ్రహం లభిస్తుందన్నారు. రక్షాబంధన్ రోజున సోదరి తన సోదరులకు ఏ మంత్రం చదువుతూ రాఖీ కట్టాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మన హిందూ ధర్మంలో చాలా పవిత్రమైన పండుగ రాఖీ పండుగ. తోబుట్టువుల మధ్య శాశ్వత బంధాలను ఈ రాఖీ పండుగ గుర్తు చేస్తుంది. అయితే ఈ పండుగ తేదీ విషయంలో, సమయం విషయంలో కొన్ని సందేహాలు ఉన్నాయి. ఏ రంగు రాఖీ కట్టాలి, ఏ సమయంలో రాఖీ కట్టాలి అనే విషయాల గురించి కూడా ప్రతి ఒక్కరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. రాఖీ కట్టిన వారికి అలాగే రాఖీ కట్టించుకున్న వాళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే కొన్ని రాసుల వారికి మాత్రం అఖండ రాజయోగం పట్టబోతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసంలోని పౌర్ణమి రోజున రాఖీ పండుగ వస్తుంది. అయితే ఈసారి రాఖీ పండుగ శనివారం ఆగస్టు తొమ్మిదో రోజున వచ్చింది. సంతోషకరమైన విషయం ఏమిటంటే పండుగ రోజున భద్రుడి అశుభకాలం నీడ ఉండదు. కాబట్టి సోదరిమణులు ఎప్పుడైనా తమ సోదరులకు రాఖీ కట్టవచ్చు. కానీ ఉదయం తొమ్మిది నుంచి పది నలభై ఏడు వరకు రాఖీ కట్టండి. ఎందుకంటే కట్టకండి ఈ ఎందుకంటే ఈ సమయంలో రాహుకాలం ఉంటుంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాఖీ కట్టడానికి శుభ సమయం ఉదయం ఐదు నలభై ఏడు నుంచి మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు వరకు ఉంది. రాహుకాలం మినహాయించి మిగతా సమయంలో రాఖీ కట్టడానికి అనువైన సమయం. రాఖీ పండుగ రోజున రాహుకాల సమయం ఉదయం తొమ్మిది నుంచి పది నలభై ఏడు వరకు ఉంటుంది. వేద శాస్ జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహుకాలంలో ఎటువంటి శుభకార్యాలు జరగవు. భారతీయ సంస్కృతిలో రక్షాబంధన్ పండుగను పవిత్రమైన భావోద్వేగ సంబంధాలకు చిహ్నం. ముఖ్యంగా సోదరుడు సోదరి మధ్య సంబంధాన్ని బలోపేతం చేయడానికి జరుపుకుంటారు. కాబట్టి రక్షాబంధన్ రోజున రాహుకాల సమయాన్ని గుర్తుంచుకోండి. రాఖీ కట్టడానికి శుభ సమయం ఉదయం ఐదు నలభై ఏడు నుంచి మధ్యాహ్నం ఒకటి ఇరవై నాలుగు వరకు. రక్షాబంధన్ శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాలు. ఈ సమయంలో రాఖీ కడితే అన్ని శుభాలే జరుగుతాయి. కానీ ఈ సమయంలో ఉదయం తొమ్మిది నుంచి పది నలభై ఏడు వరకు మాత్రం మీ సోదరులకు రాఖీ కట్టండి. ఇది చాలా నష్టాలకు దారితీస్తుంది. భద్రకాలం ముగిసిన తర్వాత రాఖీ కట్టడం చాలా మంచిది. ఈ భద్రకాలానికి ఒక కథ ఉంది.
రావణాసురుని చెల్లెళ్ళు తన అన్నకు భద్రకాలంలో రాఖీ కట్టిందంట. ఇలాంటి దుర్ముహూర్తంలో రాఖీ కట్టడం వల్ల రాముని చేతిలో రావణాసురుడికి మరణం సంభవించింది అని పురాణాల కథలు చెబుతున్నాయి. కాబట్టి అన్నదమ్ములకు భద్రకాలంలో రాఖీ కడితే కీడు జరుగుతుందని అంటారు. అయితే ఈ రోజున మీ సోదరులకు రాఖీ కట్టే ముందు బాలకృష్ణుడికి రక్షా సూత్రాన్ని కడితే మాత్రం మీ కుటుంబంలో సంతోషం, సంపద, ఐశ్వర్యం వంటివి సులభంగా పెరుగుతాయని పండితులు అంటున్నారు. ఈ రాఖీ పండుగ రోజున కృష్ణుడికి రాఖీ కడితే మీ జీవితంలో ఉన్న ఎలాంటి కష్టాలైనా సరే సులభంగా తొలగిపోతాయి. దానికి రాఖీ కట్టలేని వారు మీ పూజ గదిలో దేవుని దగ్గర రాఖీలను పెట్టి వాటిని మీ సోదరులకు కడితే చాలా మంచిది. రాఖీని కట్టే పద్ధతులు కూడా ఉంటాయి. ఆ పద్ధతులను అనుసరించి మీ సోదరులకు రాఖీ కడితే మాత్రం మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. మన హిందూ ధర్మం ప్రకారం కొబ్బరికాయ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమట. కాబట్టి మీ సోదరులకు రాఖీ కట్టే ముందు దేవునికి నమస్కారం చేసుకొని ఒక కొబ్బరికాయను రెండు చిప్పలుగా పగలగొట్టి మీ సోదరుడికి ఒక కొబ్బరి చిప్పను చేతికి ఇచ్చి ఆ తర్వాత మీ తమ్ముడికి కుంకుమ బొట్టు పెట్టి చేతికి రాఖీ కట్టి హారతి ఇవ్వాలి. సోదరుడు మీ పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోవాలి. ముందు మీరు కూర్చునే దిశ కూడా తప్పనిసరిగా చూసుకోవాలి. తూర్పు ముఖంగా కూర్చుంటే మీరు పడమర ముఖంగా ఉండాలి. అయితే చాలామంది సోదరులు రాఖీ కట్టించుకున్న తర్వాత ఆ రాఖీని ఒకరోజు ఉంచుకున్న తర్వాత తీసేస్తారు. అయితే అలా అసలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఈ నెలల్లో వచ్చే కృష్ణాష్టమి వరకు మీ చేతికి రాఖీ ఉంచుకుంటే మీకు బాగా కలిసి వస్తుందంట. అయితే ఆగస్టు పదహారవ తేదీన కృష్ణాష్టమి. ఈ పవిత్రమైన రోజున మాత్రమే మీ చేతి నుంచి రాఖీని తీసేయాలి. కృష్ణాష్టమి రోజున రాఖీ తీసేసిన తర్వాత దాన్ని ఎక్కడైనా చెట్టు దగ్గర వెయ్యండి లేదా పారే నీటిలో వెయ్యండి. అంతేకాని రాఖీని ఎక్కడంటే అక్కడ విసిరేయకూడదు. ముఖ్యంగా రాఖీ నలుపు రంగు అలాగే నీలం రంగులు మాత్రం అస్సలు ఉండకూడదు. ఎందుకంటే ఇవి శనిదేవుని రంగులు. ఈ రంగుల రాఖీలను మీ సోదరులకు కడితే మీ ఇంటికి శని దోషాలు కలుగుతాయి. మీరు కట్టే రాఖీ ఎరుపు రంగు అలాగే పసుపు రంగుల్లో ఉంటే చాలా మంచిది. రాఖీ మూడు దారాలతో కలిపి ఉండాలి. ఈ రాఖీ పౌర్ణమి రోజున అరుదైన యోగాలు ఏర్పడనున్నాయి. జ్యోతిష శాస్త్రంలో చాలా పవిత్రంగా భావించే అనేక యాదృచ్ఛికాలు కూడా ఈ రోజున సృష్టించబడనున్నాయి. ఇన్ని యాదృచ్ఛికాల వల్ల రాఖీ పండుగ నుండి ఒక నెల రోజుల పాటు కొన్ని రాసుల వారికి విపరీతమైన అదృష్టం కలిసి రానుంది. ఈ రాఖీ పండుగ నుంచి మేషం, సింహం, ధనస్సు, మకరం, కుంభం, మీన రాసుల వారికి చాలా ప్రయోజనకరంగా పరిగణించబడుతుంది. రక్షాబంధన్ నాడు ఏ మంత్రంతో రాఖీ కట్టాలి? హిందూ మతంలో వేద మంత్రాలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. మంత్రోచ్చరణ లేకుండా ఏ పవిత్ర కార్యము సంపూర్ణమవదు. రక్షాబంధం రోజున కూడా అక్క చెల్లెలు తమ అన్నదమ్ములకు రాఖీ కడుతూ మంత్రం చదవాలని పండితులు చెబుతున్నారు. రక్షాబంధన్ రోజున సోదరులకు కుంకుమ తిలకం పెట్టి రాఖీ కట్టేటప్పుడు అతన్ని ముఖం తూర్పు వైపు, సోదరి ముఖం పడమర వైపు ఉండాలి. ఇలా చేస్తే ఇద్దరి జీవితాలు శుభప్రదంగా ఉంటాయి.
అన్ని రంగాల్లో పురోగతిని, విజయాన్ని సాధిస్తారు. ఒక శక్తివైన మంత్రాన్ని చదువుతూ రాఖీ కడితే మీ సోదరుడికి అలాగే మీ జాతక పరంగా అదృష్ట ధనయోగం వరిస్తుంది. మరి ఆ మంత్రం ఏమిటంటే రాఖీ కడుతూ ఈ మంత్రాన్ని చదవాలి. ఎనో బద్ధో బలి రాజా ధనవేంద్రో మహాబలః తేనత్వమాభి బధ్నామి రక్షే మాచల మాచల. అర్థం ఏంటంటే అత్యంత దయగల రాజు బాలికి కట్టిన అదే పవిత్రమైన దారాన్ని నేను నీ మణికట్టుపై కడుతున్నాను. అది నిన్ను అన్ని కష్టాల నుండి శాశ్వతంగా కాపాడుతుంది. ఈ మంత్రాన్ని చదువుతూ రాఖీ కట్టండి, ఇక మీకు అదృష్ట ధనయోగం పడుతుంది. రాఖీ ఎలా ఉండాలి? రాఖీ మూడు దారాలతో ఉండాలి. రాఖీ ఎరుపు పసుపు రంగు దారం ఉండాలి. రక్షాబంధన్ తర్వాత రాఖీని ఏం చేయాలి? జన్మాష్టమి నాడు రాఖీని తొలగించిన తర్వాత దానిని ఎక్కడైనా చెట్టు దగ్గర పెట్టాలి, లేదా పారే నీటిలో వేయాలి. ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున చేసే పూజల వల్ల రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ రోజు చేసే సమయంలో కనకధార స్తోత్రం లేదా విష్ణు సహస్రనామాలు పాటించాలి. ఇలా లక్ష్మీదేవి వల్ల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. ఈ ఈ కారణంగా మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు పెరుగుతాయి. ఇక మీ డబ్బు సమస్యలు అనేవి ఉండవు. ఈ పవిత్రమైన రోజున పౌర్ణమి వచ్చింది. దాన ధర్మాలు చేయడం వల్ల మీరు త్వరలోనే ధనవంతులయ్యే అవకాశాలు పెరుగుతాయని శాస్త్రాల్లో చెప్ప పేర్కొనబడింది. సో మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.